Hello friends, welcome to Odp properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు థర్టీ ఫీట్ రోడ్కి అయితే ఉండడం అయితే జరుగుతుందండి. ఇది నూట అరవై ఏడు గజాలతో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ముప్పై ఫీట్ల రోడ్డుకి అయితే ప్రజెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. దీని యొక్క డైమెన్షన్స్ పరంగా చూసుకుంటే twenty five into sixty sizes అయితే ఉంటుందండి. అంటే ఇరవై ఐదు ఇంటూ అరవై డైమెన్షన్స్తో ప్రజెంట్ అయితే ఇల్లు సేలింగ్ అయితే రావడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీరు గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్క్ చేసుకోవచ్చు, బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. లొకేషన్ పరంగా చూసుకుంటే ఎల్బీ నగర్ నుంచి సాగర్ హైవేకి వెళ్తుంటే బిఎన్ రెడ్డి నగర్ ఉంటుందండి. బిఎన్ రెడ్డి నగర్లో అల్మాస్ కూడా దాని పక్కనే ఉంటుంది. ఆ లొకేషన్లో అయితే ప్రజెంట్ అయితే ఇల్లు సేలింగ్ అయితే రావడం జరిగింది. ప్రైస్ వచ్చేసి వన్ క్రోర్ థర్టీ ల్యాక్స్ అండి. కోటి ముప్పై లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది మీరు వచ్చి సిట్టింగ్కి వచ్చి కూర్చుంటే. మరోసారి చెప్తున్నాను, నూట అరవై ఏడు గజాలు, ఈస్ట్ ఫేస్, ముప్పై ఫీట్ల రోడ్డు, ఇరవై ఐదు ఇంటూ అరవై dimensions, one sixty seven square yards, east face, thirty feet road, twenty five into sixty dimensions. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీ ఇల్లు కూడా అమ్మాలనుకున్న మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మన దగ్గర openplots, commercialplots, residential villas, flats అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అటువంటి ఆపర్చునిటీ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇది లొకేషన్ పరంగా చెప్తున్నాను కదా, అల్మాస్ కూడా బిఎన్ రెడ్డి నగర్లో ఉంటుంది. జీ ప్లస్ వన్ అండి ఇది. మీకు అవైలబుల్ ఉంటే తీసుకోండి. ఇల్లు మాత్రం ఇంద్ర భవనం లాగా ఉంది. అల్మాస్ కూడా అనేది మనకి చాలా దగ్గరలో ఉంటుంది ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.